జీవో నెంబర్ మూడుని పునరుద్ధరించాలని, ఏజెన్సీలో వంద శాతం ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే కేటాయించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర మన్యం బంద్ అల్లూరి జిల్లాలో విజయవంతమైంది. గిరిజనుల కోసం స్పెషల్ డిఎస్సిని ప్రకటించాలని, కాఫీ మిరియాలతో పాటు అటవీ ఉత్పత్తులన్నిటికీ గిట్టుబాటు ధర ఇవ్వాలని గిరిజన సంఘాల డిమాండ్ చేస్తున్నారు. అల్లూరి జిల్లాలో ఉదయం నుంచి వాహనాలు, బస్సులు బంద్ అయ్యాయి. పర్యాటక కేంద్రాల్లో హోటళ్లు మూతపడటంతో పర్యాటకులు ఒకంత ఇబ్బంది పడ్డారు. గిరిజన సమస్యల పట్ల స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు స్పందించకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని గిరిజన సంఘం నాయకులు బాల్దేవ్ అన్నారు.
దీన్ని పరిగణన తీసుకొని ఏదైతే సమస్య ఉందో దాన్ని ఖచ్చితంగా భవిష్యత్తులో అమలు చేయాలని చెప్పేసి అని చెప్పి, అలాగే ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి స్పెషల్ డిఎస్సి ఏదైతే ఉందో దాన్ని నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని చెప్పి, అలాగే మొన్న ఇచ్చినటువంటి దగా డిఎస్సి ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేస్తూ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలు కూడా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకే ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా ప్రధాన డిమాండ్ చేస్తూ, అలాగే ఇటీవల కాలంలో భాషా విద్యా వాలంటీర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా రెన్యువల్ చేస్తూ కొనసాగింపు చేయాలి. అలాగే ఇటీవల ఈ ప్రాంతంలో చింతపల్లి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని అనుమతులు వెంటనే కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి, అలాగే అటవీ సంరక్షణ చట్టం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ పోడు పట్టాలు ఎవరైతే సాగు చేస్తున్నారో అందరికీ కూడా పో పోడు పట్టాలు ఇవ్వాలని చెప్పి తదితర డిమాండ్తో చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఏదైతే సమస్యను పరిగణన తీసుకొని దీన్ని అమలు చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది.
జోలికొస్తే ఖబర్దార్, రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్ జయప్రదం చేయండి, రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మన్యం బంద్ను జయప్రదం చేయండి, ఆదివాసులు అంటే చులకనగా చూడటం దుర్మార్గం,
ఖబర్దార్, ఖబర్దార్. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. దుర్మార్గం, దుర్మార్గం.
గో బ్యాక్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి ఖండించండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని.
నశించాలి, నశించాలి. నా పేరు పి బాలదేవ్, ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్లో ఆదివాసీ ప్రజానికం, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, మహిళలు, విద్యార్థులు, వియోజనలు పాల్గొని విజయవంతంగా పాల్గొంటున్నారు. ఈ బంద్ ఒక ముఖ్య ఉద్దేశం ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకు నూరు శాతం ఉద్యోగాలు ఇవ్వాలని, ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ త్రీ చట్టబద్ధత కల్పిస్తూ ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పేసి, అలాగే మాతృభాష విద్యా వాలంటీర్లు రెన్యువల్ చేసి కొనసాగించాలని, హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు రద్దు చేయాలని, అనేక ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని, అలాగే ఆదివాసీ ప్రాంతంలో పండుతున్నటువంటి మిరియాలు, కాఫీ, పోలీసులు పంట అన్నింటికీ గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి అని ఈ బంద్ జరుగుతుంది. ఈ బంద్ ఒక ముఖ్య ఉద్దేశంలో ఈ ఆదివాసుల యొక్క హక్కులు, చట్టాలు అమలు కావాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్లో ఆదివాసులకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీవ్రమైన ద్రోహం చేసింది, అన్యాయం చేసింది. ఐదు వందల పదిహేడు పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా షెడ్యూల్ ఏరియాలో నోటిఫై చేస్తే ఆదివాసులు కేవలం ముప్పై ఎనిమిది పోస్టులు మాత్రమే కేటాయించడం ఇది అన్యాయం, దుర్మార్గం. జగన్మోహన్ రెడ్డి ఆదివాసుల మీద ఇదేనా నీ ప్రేమ అని చెప్పేసి అడగడం జరుగుతుంది.